Wanaparthy జిల్లాలో ప్రజావాణిలో వచ్చే ఫిర్యాదులను నిర్లక్ష్యం చేయకుండా వేగంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో అదనపు కలెక్టర్ రెవెన్యూ కీమ్యా నాయక్, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు యాదయ్య, ఆర్డీఓ సుబ్రహ్మణ్యం, డిప్యూటీ కలెక్టర్ రంజిత్తో కలిసి ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. ప్రజావాణికి ముప్పై నాలుగు వచ్చాయని తెలిపారు.
ఇప్పుడు
మీకు నీళ్ళు రావట్లేదా?
ఒక టూ ఇంతవరకు
మొదటిసారి నుంచి ఎప్పుడు రాలేదు, ఇప్పుడే
ఇప్పుడే ఇప్పుడే వస్తుంది సార్.
ఈ గారికి
ఎలక్షన్ ఉంది నిన్నటి వరకు ఆగిపోయింది. ఇప్పుడే వచ్చేసాను. మీరు రాసిన కమిటీకి ఇవ్వండి. ఎలక్షన్ కోడ్ ఉంది, కమిటీ ఆల్రెడీ ప్రపోజ్ చేస్తున్నాం. కమిటీ ద్వారా ప్రపోజ్ చేయమని. నాకు అన్నీ అర్థమైనాయి. మీకు ట్యాక్స్ మంగళంలో ఎక్కువ తక్కువ ఉంది, నాకు ఎక్కువ వస్తుంది. కమిషనర్ పర్మిషన్ తీసుకోవాలి, ఫర్దర్ ఆర్డర్స్ అని సాధ్యమైంది. ఇప్పుడు ఏ క్లాస్?
వనపర్తి జిల్లా బాల్య వివాహాలు చేస్తే వధూవరుల తల్లిదండ్రులతో పాటు వివాహంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిపై కేసు నమోదు చేయడం జరుగుతుంది. వనపర్తి జిల్లాలో మధ్యలోనే చదువు మానేసిన నూట ఎనభై ఒకటి మంది విద్యార్థులను తిరిగి కళాశాలల్లో చేర్పించాలి. జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి. కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పోషణ మాసం కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ అధికారులకు దిశా నిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ రెవెన్యూ ఎన్ కీమ్య నాయక్, అదనపు collector local bodies Yadaiah, R D O Subrahmanyam, జిల్లా సంక్షేమ అధికారిని సుధారాణి, పిడిఆర్డీఓ ఉమాదేవి, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ చైల్డ్ మ్యారేజ్ కూడా రిడ్యూస్ చేసుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you sir.
Me residential స్కూల్స్లో కావచ్చు, అఫిలియేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్, మీరైతే జ్యోతిబా ఫూలే, మీరైతే మన social welfare residential, tribal welfare residential కూడా మన దగ్గర ఉంది. డిఐఓ గారు లిస్ట్ ఇచ్చినారు. There are about one hundred eighty two children who have dropped out of schools and colleges, eleventh and twelfth క్లాస్లో, ఇంటర్మీడియట్లో. వాళ్ళందరినీ ఎంత వయసు
సార్, ఇప్పుడు మీరు రాయించండి సార్.
మీ పాప?
ఇట్లా రాయించండి అక్షరాలతో.
ఈమె పేరు మీకు వచ్చా రాయడం?
ఇట్లా రాయించండి సార్ మీ చేతి.
వచ్చా మీకు రాయడం?
ఇట్లా రాయించండి సార్ మీరు మీ చేతితో పట్టుకోనండి. మీ మీ చేతితో.
ఆర్ రాజు.
ఓకే, ఏదైనా సార్.
ఆద్య.
ఆద్య. రాయించండి సార్, మీరు రాయించండి.
మీరు రాస్తారా ఆద్య?
Thank you sir.
Haemoglobin check చేయించండి.
Okay sir.
మీకు ఎంత ఉంది హిమోగ్లోబిన్?
Nine.
Fourteen ఉందా మీది? వెరీ గుడ్. మీదమ్మా?
Eleven point nine.
okay, చాలా తక్కువ. మరి ఎట్లా మీ మళ్ళీ మీరు వెళ్ళి తొమ్మిది నెలలకు చెప్తే వాళ్ళు వింటారా మీ మాట? మీదమ్మా? టెన్ కూడా తక్కువ. మీది సో పెంచుకోవాలి మీరు. టాబ్లెట్ అన్నీ మంచి తీసుకుని. మరి ఏం తినాలి? ఏం తింటే పెరుగుతుంది?
మునగాకు.
ఇవి ఆకులు, కాజు, బాదాం.
సార్, ఇంకొకటి సిక్స్టీ వన్ సెంటర్స్కి మనకి పోషన్ వాటికి.
సార్, ఏమైతే సార్?
చీర ఎత్తలు కొంచెం.
మీరు కూడా వాడుకుంటున్నారు.
మేడం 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 కొంచెం సార్.
మేడం, అడ్రస్ వెయిట్ వెయిట్ తక్కువ.
కొంచెం కుండాలిస్తున్నాము, దగ్గరకు ఉండకండి, ఏమనుకోవద్దని.
ఏ సెంటర్ మీది? పొందూరా? బిల్డింగ్ ఉంది కదా,
కొంచెం ప్లీజ్, ఏమనుకోవద్దని.
అందరినీ చూపించారా?
మొత్తం టోటల్ కంప్లీట్
పెరిగినా వాళ్ళ బరువు తర్వాత పెరిగిందా ట్రీట్మెంట్ తర్వాత? ఆ, మంచిగా ఉందా?
ఇది ఓన్లీ క్రియేటివిటీ చేసి పిల్లలకి వచ్చి క్రియేటివ్ ఎట్లా చేయాలి అని.
వెనక్కి కంటే జరగాలి.
మరి మీ మీరు కూడా తింటారా మరి ఆకులు?
తింటాం సార్.
సిక్స్టీ వన్ సెంటర్స్కి.
Women and Child Welfare Department ఇది కండక్ట్ చేస్తారు. There are some themes of this program. మీ డిపార్ట్మెంట్స్లో కూడా మీరు ఇవి ఇన్కార్పొరేట్ చేసుకుంటే it will be a huge help for the entire district. కొన్ని ఇందాక మేడం చెప్పారు. First is addressing obesity, early childhood care and education, infant and young child feeding, mainstreaming, vocal for local, convergent actions and digitization. ఇవన్నీ కాకుండా ఈ సిడిపిఎస్ అందరూ వచ్చారు. సో ఈచ్ లో if they are still in some, please conduct round two once again. That is point number one. And uh, point number two is ఇందాక డిడబ్ల్యూ గారు చెప్పినట్టు చాలా మందికి ఇంటర్మీడియట్ లో adolescent girls are dropping out. So admissions చేసేటప్పుడు టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ కొత్త అడ్మిషన్స్ వచ్చాయి, but again after one month two hundred three hundred drop outs అవుతున్నారు. సో దాంట్లో all departments related to education. So education D E O గారికి మీకు కేజీబీవీస్ ఇవన్నీ ఉన్నాయి. డిఆర్డిఓ గారు మీరు ఎస్హెచ్జీస్ ద్వారా ఈ లిస్ట్ తీసుకొని విలేజ్ టు విలేజ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎందుకు డ్రాప్ అవుట్ అయ్యారు, are there chances of child marriage. Child marriage అనేది జనరల్లీ ఆ ఫిఫ్టీన్ టు సెవెంటీన్ ఇయర్స్ కూడా జరుగుతుంది. వాళ్ళు మీరు మళ్ళీ జాయిన్ బ్యాక్ చేయించుకోవాలి. సిడిపిఓస్ ఏ C D P Os supervisors sir. Okay, so each project you have received some amount also. So please conduct this program in a big way. That is first. ఇప్పుడు మీ డిపార్ట్మెంట్ నుంచి మీరు చేయవలసిన కొన్ని పనులు, ఒకటి, ప్రతి ఒక్క శామ్ పిల్లవాడిని వారి పాపని మీరు ఖచ్చితంగా సెంటర్కి తీసుకొని వెళ్ళాలి. మన ఎంసీహెచ్లో ఏదైతే ఉందో అది మీరు తీసుకెళ్లాలని కూడా చెప్తున్నారు. In total four ninety eight children మన జిల్లాలో ఉంటే ఆల్ ఫోర్ నైన్టీ ఎయిట్ మందిని మీరు తీసుకెళ్లారు. So I thank you for that. మీరు చాలా ఇది మంచి పని చేసినట్టు లెక్క. ఇప్పుడు వాళ్ళలో ఎవరెవరు శామ్ నుంచి బయటికి వచ్చారో మీరు ఆ లెక్కలు తీసుకొని ఫైనల్ చేసుకోండి. అక్కడ విజిట్ చేసిన తర్వాత అది మంచిగా అయిందా లేదా, వాళ్ళకి ఇంకా వాళ్ళు ప్రమాదంలో ఉన్నారు, ఇంకా కనుక ఉంటే మీరు మళ్ళీ తీసుకెళ్ళాలి. So that health department has to take care. Health department నుంచి ఎవరు వచ్చారు?